ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి బిజినెస్ లో ఎంత దొంగతనం జరుగుతుందో. వీడైతే ఓనర్ కొడుకు ఏం జరుగుతుందో చూద్దామని మెల్లగా అయితే ఇలా కప్పేసుకొని ఇక్కడ ఉంటాడు. అసలు ఎందుకు ప్రాఫిట్లు వస్తలేవు, నా స్కూల్ ఫీజు ఎందుకు కడతలేడని మెల్లగా అక్కడైతే దాక్కుంటాడు. వీడైతే దొంగ పని చేసేటోడు వచ్చి ఇక్కడైతే మెల్లగా బియ్యం బస్తా అయితే మోస్తాడు. సార్ నాకు ఐదు కేజీ బియ్యం కావాలని ఎంత అనగానే పదివేలు అని చెప్తూ ఉంటాడు. పిల్లగైతే అక్కడ నుంచి వింటాడు. ఐదు కేజీలు అని ఈ అమ్మాయి షాక్ అయిపోతుంది. మరీ ఎక్కువ సార్ అనగానే లేదు తక్కువనే మా షాప్లో అని వీడైతే చెప్తాడు. వీడైతే నాలుగు వేలు అమ్మేది పదివేలు అని చెప్తూ ఉంటాడు. వీళ్ళ కొడుకు మొత్తం వింటూ ఉంటాడు. ఏమైతే మొత్తం ప్రాఫిట్ ఉంటుంది నాకు అనగానే పదివేలును బయట ఎక్కడికైనా వెళ్ళి చెక్ చేసుకో, ఇదే తక్కువ అని చెప్తాడు. మా దాంట్లో మేము క్వాలిటీ ఇస్తాము చూడండి, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ఇదే ప్రాఫిట్ ఉంటుంది, కానీ మాకైతే అసలే క్వాలిటీ ఇయ్యంది మేము బయటకు అమ్మము అనగానే నేనైతే బయట చూస్తాను. ఈ అమ్మాయి వెళ్ళిపోతూ ఉంటుంది. మేడం మేడం ఆగండి, మీకైతే తక్కువకి ఇస్తాను, లాస్ట్కి అయితే సెవెన్ థౌసండ్కి ఇస్తాను, క్వాలిటీ ఎక్కడ దొరకదండి అని మెల్లగా ఈ అమ్మాయిని అయితే ముసుగులో పెడతాడు. సరే అని మెల్లగా ఈ అమ్మాయి అయితే ఆలోచిస్తుంది కొనడానికి. అమ్మ మీరైతే తెలిసిన వాళ్ళు కాబట్టి ఇలా ఇస్తున్నామని చెప్తాడు. ఓనర్ లేడని దొంగ నాటకాలు చేస్తున్నాడు.
కానీ దానికంటే ముందు ఈ ఫోటోలో ఉన్న చిన్న బాలుడు ఎవరో తెలిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఇయ్యండి.
ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో డాడీలే అంత ఉన్నారంటే కొడుకులు ఎంత ఉండాలి. ఇక్కడైతే డైరెక్ట్ వాడైతే బయటకు రాగానే వీడైతే పరిచయం అవుతాడు.